నంద్యాల పట్టణంలో రాజ్ థియేటర్ సమీపంలో శ్రీ అన్న గౌర్మేట్ మిల్లెట్ మార్ట్ ని minority minister Shri N M D Farooq గారు ప్రారంభించారు.
స్టీమ్డ్ దోశ అన్ని మిగతావన్నీ వడలు కానీ లేకపోతే
శ్రీ ఫరూక్ గారు మాట్లాడుతూ మిల్లెట్స్ మన ఆరోగ్యానికి చాలా మంచిదని, అందరూ మిల్లెట్ ఫుడ్ తప్పకుండా తినాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. మిల్లెట్ మార్ట్ యజమాని రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ మిల్లెట్ ఫుడ్ మన ఆరోగ్యానికి చాలా మంచిదని, నంద్యాల ప్రజలకి రేట్లు కూడా అందుబాటులో ఉంటాయని, అందరూ మిల్లెట్స్ తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు.
లడ్డు లడ్డు మిక్సర్ బిస్కెట్, అది లడ్డు మిక్సర్ ఇట్లా పెట్టండి.
ఇది ఆరోగ్యానికి, మిల్లెట్ ఫుడ్ ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్నలు, సజ్జలు, కొర్రలు, రొయ్యలు, ఇక్కడ ఫుడ్ తింటే మంచిదని, ఆరోగ్యానికి మంచిది. దాంతోపాటు కూడా వ్యాయామం కూడా ఉండాలి. కేవలం ఫుడ్డే కాదు, వ్యాయామం కూడా ఉండాలి. ఈ ఫుడ్ ఎక్కువగా మనకు కొలెస్ట్రాల్ ఉండదు. అదేవిధంగా మీకు బీపీ, షుగర్లు కూడా దీనివల్ల రావు. మేజర్గా షుగర్కి అయితే చాలా మంచిది ఈ ఫుడ్ తీసుకోవడం. కాబట్టి ఇటువంటి మిల్లెట్స్ ఫుడ్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతాం దేశం అంతా కూడా. ఇప్పుడు చెప్పారు కదా, అది అన్న
మనం ఇడ్లీ రవ్వలు, దోశలు.
ఇడ్లీ రవ్వలు, ఇడ్లీ దోశలు, ఇడ్లీ వడలు, ఇవన్నీ అన్ని వస్తువులు మిల్లెట్తో తయారు చేస్తారు. కాబట్టి ఈరోజు చాలామంది ఈ మనం తీసుకునే పాలు వేసుకొని కాన్ఫ్లెక్స్ అట్లా తాగుతూ ఉంటాం. దానికన్నా ఇది మంచిది. కనీసం కొంచెం బలం ఉంటుంది, శక్తి ఇస్తుంది. కాబట్టి ఇటు ఫుడ్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిదని చెప్పి దాంతోపాటు వ్యాయామం కూడా చేయమని చెప్పి అందరినీ కోరుతాను. నేను అట్రాక్ట్ కావాలా. నంద్యాలలో కూడా మన ఎందుకంటే జిల్లా నా కేంద్రం కాబట్టి నంద్యాలలో కూడా ఇటువంటి ఫుడ్ ప్రయత్నాలు వచ్చాయి. గతంలో కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు, చూశారు చాలా రోజుల నుంచి కూడా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టాను, చాలా సంతోషం. అంతా స్టీమ్ బాత్, స్టీమ్ అంతా స్టీమ్ మీదనే వాళ్ళు వండేటట్టు ఏర్పాటు చేశారు కాబట్టి సోదరుడు
ఇది అశ్వగంధ మిల్లెట్ బ్లెండ్ బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది. ఇది.
బ్రేక్ఫాస్ట్లో మామూలుగా పాలు వేడి చేసుకొని దాన్ని పాలు కలిపి తాగితే బాగా శక్తి ఉంటుంది, అన్ని ఆరోగ్యానికి కూడా కాపాడుతుంది. కాబట్టి ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది అని తెలియజేస్తాను.
రామసుబ్బారెడ్డి తమ్ముడు.
మన శోభా హోటల్ ఆ, దగ్గర మెయిన్ రోడ్ మీద మన మిల్లెట్స్ అనే షాప్ ఓపెన్ చేశారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నేను కూడా, ఎందుకంటే నేను కూడా చాలా లావ్ అయిపోయినాను. దా- దానికోసం నేను కూడా ఇంకా రేపు ఎల్లుండి నుంచి ఇంకా విశ్వమన్న కూడా షుగర్ ఉంది, విశ్వమన్న కూడా దానికోసం విశ్వమన్న కూడా చెప్తున్నాను నేను, మిల్లెట్స్ తినండి అన్న, మంచిది, ఆరోగ్యానికి మంచిది.
కరోనా తర్వాత ప్రజల ఆరోగ్య విషయాల్లో చాలా శ్రద్ధ పెరిగింది. దానికి అనుగుణంగానే గత యాభై సంవత్సరాలుగా మనం చిరుధాన్యాల విషయంలో ప్రజలు చాలా విస్మరించడం జరిగింది చిరుధాన్యాలను. కరోనా తర్వాత ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో ప్రపంచవ్యాప్తంగా మరియు ముఖ్యంగా మన భారతదేశంలో చిరుధాన్యాల అమ్మకాలు మరియు చిరుధాన్యాల వాడకాలు పెరగడం జరిగింది. దీనికి అనుగుణంగానే ప్రముఖ నగరాల్లో చిరుధాన్యాలకు సంబంధించి మిల్లెట్ సంబంధించి అనేక అవుట్లెట్స్ ప్రారంభం కావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన నంద్యాల రాజ్ టాకీస్ ఎదురుగా ఈ మిల్లెట్స్ హోటల్ ఓపెన్ జరగడం జరిగింది. ఈ మన మిల్లెట్స్ హోటల్ యజమాని గారితో ఈ హోటల్ ప్రత్యేకతలు ఏముంది, ఈ చిరుధాన్యాల లాభాలు ఏంటి మనం ఈరోజు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ చిరుధాన్యాల హోటల్ పెట్టడం వల్ల వలన మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, దీని బీజం ఎక్కడ పడింది, దీని గురించి కొద్దిగా.
నమస్తే అండి, నా పేరు రామసుబ్బారెడ్డి. నేను ప్రొఫెషనల్గా కాస్ట్ అకౌంటెంట్, సిఏ. నేను ఢిల్లీలో జాబ్ చేస్తూ ఉన్నాను. టూ థౌజండ్ సెవెంటీన్లో ఇక్కడ వచ్చి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మేము ఆర్చిడ్స్ అవి పెట్టాము. తర్వాత మిల్లెట్స్ అయితే న్యాచురల్గా పెస్టిసైడ్స్ లేకుండా కొంచెం ఫెర్టి ఫెర్టిలైజర్తో పండించవచ్చు అనే ఉద్దేశంతో ముందు వ్యవసాయం స్టార్ట్ చేసాం మిల్లెట్స్. తర్వాత మళ్ళీ మిడిల్ మ్యాన్ తగ్గించడానికి, మిడిల్ మ్యాన్ అవాయిడ్ చేయొచ్చు, మనం కొంతమంది రైతులు కూడా ఉపయోగ ఉపయోగం చేయొచ్చు అనే ఉద్దేశంతో మద్దూరు దగ్గర అనుపూరు విలేజ్లో మా తోటలో ఫ్యాక్టరీ పెట్టాం, మిల్లెట్స్ ఫ్యాక్టరీ. కంప్లీట్గా అన్ని మిల్లెట్స్, అంటే మా దగ్గర ఉండే చిరుధాన్యాల బియ్యాలు, రవ్వలు, తర్వాత బిస్కెట్లు, హెల్త్ మిక్స్లు, లడ్లు, ఇలాంటి రకరకాలైన, అంటే మనము మిగతా ధాన్యాలతో ఏవైతే చేసుకోగలమో అన్ని రకాలైనటువంటి ధాన్యాలు తీసుకురావాలి. ఎందుకంటే వీటిలో ఒక మిస్కాన్సెప్షన్ ఉంది, మిల్లెట్స్ అంటే రుచి ఉండవని, లేకపోతే నాకు వాటిని రెగ్యులర్గా తినలేమని. వాటిని బ్రేక్ చేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు ఎప్పటి నుంచో ఇవి తింటా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. మనము ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత రైస్ మన డామినేట్ చేసి ఈ చిరుధాన్యాలు వెనకబడిపోయినాయి. దానివల్ల ఏమైంది, మన సమతుల్యం బాడీలో సమతుల్యము తగ్గిపోయింది, ఫైబర్ కంటెంట్ తగ్గిపోయింది, మైక్రోన్యూట్రియంట్స్ తగ్గిపోయినాయి. సో మనం పాలిష్ చేసిన బియ్యం తినడం వల్ల అది షుగర్ తిన్నట్టే, ఇంకా వైట్గా షుగర్ తింటున్నాం రోజు. కాబట్టి కనీసం ఒక్క పూటైనా ఇవి తినాలి. అందుకోసము వీటిని ఎట్లా కానీ ప్రజలకు దగ్గర చేయాలి. మనమైతే ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాం, కానీ ఫుడ్ మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన ఫుడ్ అందిస్తే ప్రజలు కూడా మారుతారనే ఉద్దేశంతో ఫస్ట్ అవుట్లెట్ మా పుట్టిన ఈ గడ్డ మీద ఓపెన్ చేశాం. ఇది ముఖ్య ఉద్దేశము ఈ విధంగానే ఉంది. సో దీనికి తర్వా తర్వాత వీటిని మళ్ళీ ఇంకా మిగతా మిగతా సిటీలలో కూడా వీటిని ఆపరేట్ చేస్తాం.
సార్, ఇట్లా మీరు ఏ ఏ పదార్థాలు చిరుధాన్యాలు అందిస్తున్నారు?
ఈ అవుట్లెట్లు యాక్చువల్గా రెండు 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 భాగాలుగా విభజించవచ్చు. ఒకటి, మా ఫ్యాక్టరీలో తయారయ్యే అన్ని మిల్లెట్ ప్రొడక్ట్స్, మిల్లెట్ రైస్ కానీ, ఇడ్లీ రవ్వలు కానీ, ఉప్మా రవ్వలు కానీ, అలాగే లడ్డు మిక్స్లు, హెల్త్ బ్లెండ్లు, బిస్కెట్లు, వీటి వీటి ఒక ప్రోడక్ట్ వాళ్ళకు కొనుక్కొని ఇంట్లో చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే తినేటువంటి డైరెక్ట్ తినవచ్చు. రెండో భాగం వచ్చేసి మనము ఆ మా ఫ్యాక్టరీలో తయారైన బియ్యాలు, రవ్వలు ఇవన్నీ తీసుకొచ్చి వాటితో ఇడ్లీలు, అంటే మనము ఇడ్లీ తింటేనగా రోజులో బియ్యం తింటే అదే రోజు బియ్యం ఇడ్లీ తినాలి. ఇక్కడ అలా కాదు, రోజుకు ఒక ఇడ్లీ తినవచ్చు. అంటే మనకు చిరుధాన్యాలు తొమ్మిది రకాలు, తొమ్మిది రకాలు అంటే తొమ్మిది రకాల కలర్స్ సో
అంటే మనకు తొమ్మిది రకాల ఇడ్లీలు మన దగ్గర లభ్యమవుతాయి.
లభ్యమవుతాయి. ఒక్కొక్క రోజు ఒకటి పెడతామన్నమాట. అట్లా అలాగే మన దోశలు కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకు తొమ్మిది రకాల మిల్లెట్స్లో ఆరు రకాలు మైనర్ మిల్లెట్స్, మూడు రకాలు మేజర్ మిల్లెట్స్.
ఇడ్లీలో ఏమేమి ఇడ్లీలు దొరుకుతాయి మన దగ్గర? ఏమేమి రకాల ఇడ్లీలు ఉన్నాయి
సో కొర్ర, అండుకొర్ర, సామ, ఊద, అరిక, ఇవన్నీ మనకు ఒరిగలు, ఇవన్నీ మైనర్ మిల్లెట్స్ అంటే చి చిరుధాన్యాల కిందకి వస్తాయి మైనర్ మిల్లెట్స్. అలాగే జొన్న, రాగి, సజ్జ, ఇవి మేజర్ మిల్లెట్స్. వాటికంటే మనం పొట్టు తీయాల్సిన పని లేదు, డైరెక్ట్గా పిండి చేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో మనము ఈవెన్ ప్రజలకు అందుబాటు ధరలో తీసుకురావాలని చెప్పేసి మనం ఎప్పుడో ఇంతకుముందు రా జొన్న సంగటి, ఇక్కడ రాయలసీమలో జొన్న సంగటి బాగా తింటారు. కానీ ఇప్పుడు ఆ ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్, దాన్ని జొన్న జొన్న రవ్వ చేయాలంటే. అందుకోసమని మనం జొన్న రవ్వ కూడా చేస్తున్నాం అనమాట. డైరెక్ట్ రవ్వ తీసుకెళ్ళి సంకటి చేయొచ్చు. మనం జొన్న సంకటి కూడా ఇక్కడ పెడతాం. మనకు ఎక్కువ మనం ఇక్కడ రాగి రాగి సంకటి ఎక్కువ తినము, ఎక్కువ జొన్న సంకటి తింటాం. సో జొన్న సంకటి అవైలబిలిటీ ఉంటుంది, జొన్న ఉప్మా ఉంటుంది. అలాగే ఏ మిల్లెట్ అయినా కూడా ఏ రకమైన పదార్థమైనా చేసుకోవచ్చు అనమాట.
సార్? ఈ ఇక్కడ ఇతర చిరుధాన్యాల అవుట్లెట్స్తో పోలిస్తే మన దగ్గర ధరలు ఎలా ఉండబోతున్నాయి?
మనము అంటే మి మిగతా చిరుధాన్యాల అవుట్లెట్స్తో నేను ధరల గురించి మాట్లాడను.
అంటే ప్రజలకు అందుబాటులో ఉంటున్నాయా ధరలు, లేకపోతే ఎక్కువగా ఉంటున్నాయా? అది
లేదు, ఈ ఈ అవుట్లెట్లో ఎస్పెషల్లీ దోశలు, ఇడ్లీలు, ఈ ఫుడ్ మనకు బిసిబిల్లాబాత్ కానీ లేకపోతే కర్డ్ రైస్ కానీ ఇవన్నీ కూడా వేరే మనము రెగ్యులర్ హోటల్లో తినే రేటు కంటే ఎక్కువ ఉండదు. అన్నీ మంచి మంచి అందుబాటు ధరలో ఇస్తుంది. ఎందుకంటే మాకు ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలో వచ్చే పదార్థాలు మాకు మధ్యన ఎవరు మీడియేటర్ ఉండరు కాబట్టి ఆ
అంటే మీరే స్వయంగా పండించి మీరే వడ్డిస్తున్నారనమాట.
మొత్తము మనం మొత్తం వాల్యూ సైకిల్ వాల్యూ చైన్ అంతా కవర్ చేస్తున్నాం.
ఓకే
పండిస్తాము, మాకు ఒక అరవై ఎకరాల చిరుధాన్యాలు పండిస్తాము, రైతులతో పండిస్తాము, మా చుట్టుపక్కల ఉన్న రైతులతో పండిస్తాము. అదే ప్రాసెస్ చేస్తాము. ప్రాసెస్ చేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వీటితో అన్ని రకాలైన వంట వంటకాలు చేసి మనము ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సరసమైన ధరలు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు మీరు ఇడ్లీ బయట తింటే నలభై ఐదు రూపాయలు, మూడు ఇడ్లీ అయితే నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు తింటుంది. ఇక్కడ కూడా అదే రేట్లు ఉన్నాయి. కాబట్టి అందరూ టేస్ట్ చేయగలరు, ఈ రుచికరమైన తీసుకుని మీ ఆరోగ్యాన్ని పెంచుకోగలరని మా ఉద్దేశం.
ఓకే అండి, ఈరోజు VVD News ద్వారా నంద్యాల ప్రజలకు తెలియడం ఏమంటే మన రాజ్ థియేటర్ ఎదురుగా ఈ మిల్లెట్స్ అవుట్లెట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అందరూ తప్పకుండా సందర్శించి ఇక్కడ పదార్థాలను టేస్ట్ చేసి, ఇక్కడ పదార్థాలు కూడా చాలా బాగున్నాయి, మేము కూడా తిన్నాము, మిల్లెట్స్ చాలా బాగున్నాయి.
ఇది అయిపోయిందా? మీరు అయిపోయిందా?
తీసేసుకోండి.
చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.